నమస్తే, మీ Ragachandra అండి. ఈరోజు మీకు చూపించేది ఏంటంటే చేపల పులుసు, తర్వాత చేపల ఫ్రై, రెండు ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను సులభ పద్ధతిలో. ఫస్ట్ బిగినింగ్లో మనము జీలకర్ర, మెంతులు ఈ రెండు వేయించుకోవాలి. వేయించి పొడి కొట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి చింతపండు, కేజీ చేపలు చింతపండు, ఏమైనా చింతపండు నానేసుకోవాలి. ఇది ఇదిగోండి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, అల్లము ఇవన్నీ ఫస్ట్ మిక్సీకి వేసుకోవాలి. మొదట చేపను ఉప్పు, పసుపు, నిమ్మప్పు ఇవి పసుపు ఇవి వేయడం వల్ల ముక్క నీసు వాసన రాదు. ఇది బోన్లెస్ అండి. శుభ్రంగా మా అల్లుడు పిల్లలు ముళ్ళుంటే తినడం కష్టమని ముళ్ళంతా పెరికేసుకొని తెచ్చినాడు చూడండి ఇట్లా. అందుకని రౌండ్ షేప్లో లేవు ఇవి, అంత పల్సగా ఉన్నాయి కదా ఇవి, పల్సగా ముక్కలు. అది కొద్దిసేపు పెట్టేసినా కూడా చెడిపోదు. ఉప్పు పడి చేప పెట్టేసి కొద్దిసేపు మనము టైట్ అయింది అనుకో, అట్నే పెట్టేసినా కూడా చెడదు. లేకుంటే చేప తొందరగా చెడిపోతుంది, పాసిపోతుంది. బయట ఉంటే చేప ముక్కలు పాసిపోతుంది. ఈ విధంగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి అట్లా కలిపి పెట్టేసినామంటే పాయదు, ప్లస్ నీసు వాసన రాదు. గుర్తుపెట్టుకోండి. కొందరు చేప చేస్తే నీసు వాసన వస్తుంది, నీసు కంపు కొట్టకుండా ఉంటుంది అన్నమాట ఈ మాదిరి చేస్తే. చింతపండు బాగా నీళ్ళల్లో పిసుక్కున్నానండి, నానింది ఒక గంట. దాంట్లో మనం వేయాల్సినటివి పసుపు పొడి, మిరప్పొడి కొంచెం ఎక్కువే పడుతుందండి, పులుపు ఉంది కదా. ఇదిగోండి 2 స్పూన్లు, ఇంకొంచెం కూడా ఎగస్ట్రా వేసిన. తర్వాత ధనియాల పొడి, ఉప్పు వేయలే కదా, ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నా, పెద్ద స్పూన్తో స్పూను. ఎందుకమ్మా అంత అంటారేమో, దీంట్లో చింతపండు కారము అన్నీ ఉన్నాయి కాబట్టి. అలాగే కొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొట్టినప్పుడు ఒక చుక్క నీళ్ళు పోసేసరికి ఎక్కువ అయింది.
ఈ గ్రేవీలో ఇట్లా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. ఆవాలు, జీలకర్ర, ఇది రెండు ఎండుమిర్చి, కరివేపాకు, వడియం. వడియం ఎప్పుడు కూడా లాస్ట్న అంతా ఏగినాక వేసే ముందర వేసుకోవాలి, లేదంటే పుసిక్కిమని మాడిపోతుంది. ఇదిగోండి, ఇది వడియం అండి. ఇది తిరగబాత వడియము. ఇది లాస్ట్న వేసుకోవాలి, అది బాగా కాగినాక. పోపునే పెట్టు. ఇదిగోండి, ఎర్రగడ్డ, టమోటా పండు. దీనికి ఏం ఎర్రగడ్డ బ్రౌన్గా వేయాల్సిన పనిలే, మామూలుగా వేసినా సరిపోతుంది. బాగా సన్న మంట మీద చక్కగా టమోటాలు అవి మగ్గిపోయినాయి. ఇంకా మనం కలిపి పెట్టుకున్న ఈ పులుసును పోస్తున్నానండి. ఈ పులుసు ఇది బాగా ఉడకాలి. ఉడకడం వల్ల చిక్కదనం వస్తుంది. కొంచెంసేపు ఉడకాలి. చేపల్ని ఇంకా అంతలాగే కడుక్కొని వస్తాను. ఇదంతా వీడియో దాంట్లో పెట్టుకోవాలి. పారబోసేయాలి. బయట ఏడబోసినా వాసన. ఇది రెండోసారి ముక్కలు కడగడం. ఇది బోన్లెస్ చేయడం వల్ల రౌండ్గా లేవు ఈ చేప ముక్కలు. పులుసు ఉడుకుతుందండి. కొంచెం సన్న మంట మీద ఉడకనిద్దాం, ఎందుకంటే చిక్కబడాల పులుసు. ఆయిల్ చేస్తుంది చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇంకా చూడు, గుమ్మ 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 వాసన చూడండి. చేపల పులుసు వాసన వేరు, చికెన్ పులుసు వాసన వేరు. చేపల పులుసు వాసన చూడండి ఎంత బాగా వస్తుందో, కమ్మ గుమ్మ గుమ్మ వాసన. ఇప్పుడు అయిపోయిందా? కడిగి పెట్టుకున్న చేపల్ని దీంట్లో వేద్దాం, ఒక్కొక్కటిగా వేద్దాం. ఈ రౌండ్ షేపులు రాకుండా ఇట్లొచ్చింది. కింద నుంచి పైకి కళ్ళెత్తకూడదండి చేపలు. అట్టట్ట ఊరికే ఆ మూల ఈ మూల అడుగంటకుండా అట్లట్లా అనాల.
జీలకర్ర, మెంతి పొడి అది దించే ముందర వేసుకోవాలన్నమాట, మంచి వాసన. ఇదిగోండి, వేసినాను అంతే. ఒక స్పూన్, ఫుల్ స్పూన్ కాదు, ముక్కాలు స్పూన్ మైన వేసుకొని ఆన్ చేసిన. ఇది ఏమంటే అన్ని కూరలు కలబెట్టినట్టు కలబెట్టకూడదు. ఇది ఊరికే చేపలు వేసినాక చిదిగిపోతుంది. ఇట్లా కలుపుకోవాలి ఎప్పుడైనా, గుర్తు పెట్టుకోండి. చేపల్ని ఇట్లా కదిలించాలి. ఒక 5 నిమిషాలుండి ఇంకా ఆఫ్ చేసేసి మూత పెట్టేయాలి. ముక్కలు వేసినాక ఒక 10 నిమిషాలేనండి, ఎక్కువసేపు. చేప ఎప్పుడు మటన్ చికెన్ అంత టైం తీసుకోదు, తొందరగా అయిపోతుంది. ముక్కలు వేసినా ఒక 10 నిమిషాలకి అయిపోతుంది. దించే ముందర పౌడర్ చల్లుకున్నామా, ఇట్లా కుదిలించాలి ముక్కల్ని. తర్వాత మూత పెట్టేసి ఇంకా దించేసినామా. వాడికి పెట్టు ఇది. వేడి వేడి అన్నంలో ఈ చేపల పులుసు. చేపల పులుసుకుండే స్పెషల్ ఏమంటే, చేసినప్పటికీ కాకుండా బాగా చల్లబడిపోయిన తర్వాత ముక్కకి బాగా, ఇదిగోండి, బాగా ఉప్పు కారం బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. పడిపోయిన తర్వాతనే 2-3 గంటల తర్వాత తింటేనే చేపల పులుసు రుచి. ఇంకా మరుసటి రోజుకి ఇంకా 4 రోజులు పెట్టుకొని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా రుచిగా ఉంటుంది. చాలా బాగుంది. ఇందా బట్టు.